అంటే ఆ రకంగా ఎన్టీ రామారావు గారు చాలా అనుబంధంగా ఉండే. కానీ నాకు చాలా సన్నిహితం పెరిగింది ఎప్పుడంటే 84లో నేను పార్లమెంట్ సభ్యుని పోటీ చేయాలని పార్టీ నిర్ణయించింది. అప్పుడు టీడీపీ బీజేపీ అలయన్స్ ఏర్పడింది.
అటు కమ్యూనిస్టులు ఉన్నారు, ఇటు
సికింద్రాబాద్ పార్లమెంటుకు మొట్టమొదటిసారి నేను అభ్యర్థిగా ఉన్నాను. ఎన్టీ రామారావు గారు ఆఫీస్లో ఉంటారు. నేను మర్యాదపూర్వకంగా వారిని వెళ్ళి ఇద్దరిని, బసవతారకమ్మ గారిని, అమ్మగారిని, ఆయన ఇద్దరిని కలిసి నమస్తే చేసి ఆశీర్వాదం తీసుకుందామని ఆయన చాలా సంతోషంగా ఆశీర్వదించాడు. ఆ తర్వాత నా ఒకరోజు నాకు మొత్తం సమయం ఇచ్చిండు ఆయన క్యాంపెయిన్ కోసం. అయితే నాకు సంతోషం అనిపించింది. వారు నా వెంబడి మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 9:30 వరకు హైదరాబాద్లో, సికింద్రాబాద్ పార్లమెంట్లో గల్లీ గల్లీ కాడ కూడా పర్యటన చేశారు. ఒక రకంగా రామారావు గారితో నాకు చాలా సన్నిహితమైనటువంటి సంబంధం ఏర్పడింది.
కానీ అప్పుడు ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత సానుభూతి పవనాల వల్ల మీరు గెలవలేకపోయినట్టున్నారు.
ఒకటి ఏంటంటే నేను అప్పుడు గెలవలేకపోయినాను. చాలా తక్కువ ఓట్లతో, నేను దాదాపుగా 3800 ఓట్లతో నేను సికింద్రాబాద్ పార్లమెంట్ ఓడిపోయినాను. కానీ ఎన్టీ రామారావు గారు నాకు ఫోన్ చేసి, ఓటమి తర్వాత మళ్ళీ ఆయన ఫోన్ చేసి, దత్తాత్రేయ గారు మీరు ఏమాత్రం కూడా బాధపడకూడదు, నేను వెంట ఉన్నాను, నేను అన్నాను, చాలా సంతోషం అండి, మీరు
అసెంబ్లీకి కూడా కలిసి పోటీ చేశారు కదా అప్పుడు.
కలిసే పోటీ చేసి టీడీపీ సమర్థన ఉంది. ఆ రకంగా ఎన్టీ రామారావుతో పరిచయం ఉండేది. తర్వాత ఏంటంటే ఎన్టీ రామారావు గారితో ఆయన మళ్ళీ కొంచెం 90
అంటే దాని ముందండి ఆయన పరిపాలించినప్పుడు 83 నుంచి 89 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఆయన పరిపాలించినప్పుడు
ఆ స్కీమ్స్లో మీకు బెస్ట్ స్కీమ్స్ ఏవి అనుకుంటారు?
నాకు ఒకటి మంచి విషయం అనిపించింది. ఓ సంఘటన నాకు బాగా గుర్తుకొస్తుంది. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆయన మాట్లాడే తీరు అవినీతి మీద, కుంభకోణాల మీద వారు చాలా స్పష్టంగా నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తున్నారు. అయితే నాతో పాటు హిమాయత్ నగర్కు ఎమ్మెల్యేగా పోటీ చేసిన దామోదర్ అనే నాయకుడు ఉండేవాడు. ఆయన ఎమ్మెల్యేగా తక్కువ ఓట్లతో ఓడిపోయినాడు 83లో. ఆయన వచ్చి, సార్ ఈయన ముఖ్యమంత్రి రామారావు గారు చాలా విషయాలు అవినీతి అది ఇది అని మాట్లాడుతున్నారు, ఈ యాదగిరిగుట్ట ఉంది, యాదగిరిగుట్టలో అక్కడ దేవాలయంలో అక్కడనే బాగా పెద్ద ఎత్తున అవినీతి జరుగుతున్నది, ఇది మీరు రామారావు గారి దృష్టికి తీసుకెళ్తారా అని అడిగాను. ఇది తప్పకుండా అన్నాను. నేను రామారావు గారికి ఆఫీస్కి ఫోన్ చేశాను. నాకు టైం ఇచ్చారు ఒకరోజు. ఉదయం అయినా సరిగ్గా 7:30కు రమ్మన్నారు, 7:30 ఆఫీస్ ఇంట్లో చేశాను. 7:30కి వెళ్ళాను. రాగానే మళ్ళీ అదేవిధంగా గౌరవించి కూర్చోమన్నారు. నేను చెప్పాను, మీరు అవినీతితోనే మీరు పోరాడతామంటున్నారు, ఇలా యాదగిరిగుట్టలో ఇట్లా ఒక అవినీతి జరుగుతున్నది, ఇలాంటి ఆఫీసర్ ఉంటే ఎట్లా అని అడిగాను. ఆయన వెంటనే ఆయన ఫోన్ చేసి, విజయరామారావు ఉండే అప్పుడు, ఆయన పిలిచి ఈ ఈలి ఆంజనేయులు ఎండోమెంట్ మినిస్టర్, ఆయన ఫోన్ చేయండి అన్నాడు. మరి ఎన్టీ రామారావు గారు ఫోన్ ఈలి ఆంజనేయులు గారు మాట్లాడుతుంటే ఆయన పాపం చాలా భయపడుతున్నట్టు. ఎన్టీ రామారావు గారు, ఏంటి నా పరిపాలనలో ఈ అవినీతి ఏమిటి, ఇది సైన్స్ ఇదా ఇది అని అంటుంటే నాకే చాలా ఆవేదన కలిగింది. కాదు కాదు మీరు వెంటనే విచ్చేయండి అన్నాడు. ఆయన పరిగెత్తుకుంటూ ఒక 5-10 నిమిషాలు వచ్చేసాడు.
మంత్రి గారు
నేను వెళ్తున్నాను, బయటకు వెళ్తే లేదు మీరు కూర్చోండి అన్నాడు.
కూర్చోబెట్టిన తర్వాత ఐరి ఆంజనేయులు గారు రాగానే, ఏంటి ఆంజనేయులు గారు, ఏంటి అవినీతి భాగవతం, అవినీతి భాగవతం ఏంటిది అని తెలియదు, ఏం తెలియదు ఆయన బాబు.
ఆయనకేం తెలియదు.
కానీ నాకు చెప్తే నేను వెంబడే నేను తీసుకున్నాను. వారు వెంబడే పత్రం తీసుకుని పోయారు, నేను కూడా దండం పెట్టి బయటకు వచ్చిన. కానీ నాకు సంతోషం కలిగింది ఏంటంటే, మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం 3:30 4 గంటల లోపల అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ని తొలగించండి. అంటే అంత కఠినమైన నిర్ణయం తీసుకున్నాను. అంటే ఎప్పుడైనా ఆయన దృష్టికి ఏంటంటే ఆ ఎంబడే నిర్ణయం తీసుకుంటారు కానీ దాన్ని మళ్ళీ నాన్చడం కానీ దాన్ని అబాయిన్స్లో పెట్టడం కానీ లేదు.
అవినీతిని సహించేవారు కాదు.
సో ఆ రకంగా నాకు ఎన్టీ రామారావు గారి సంఘటనలు అది ఒకటి బాగా గుర్తుకొచ్చింది.
పోస్ట్ పోన్
తర్వాత రెండు విషయాలు నాకు నచ్చినాయి. ఒకటి, ఆయన ఈ 2 రూపాయల కిలో బియ్యం అవుతుందో ఇది సమర్థవంతంగా కింది స్థాయిలో ఉన్నటువంటి పేదవానికి కూడా అందించేటువంటి వ్యవస్థను అకుంఠితమైన దీక్షతో చేశారు.
పేదలు,
అలాగే ఇళ్ళ నిర్మాణ కార్మికులు, ఇల్లు ఏవైతున్నాయో అందరికీ ఇవ్వాలి ఇల్లు అనేది.
పక్కా గృహాలు.
ఈ రెండు కార్యక్రమాలు నాకు బాగా ఆయన ఆకట్టుకున్నాయి. ఒకటి ఇల్లు, పేదవాళ్ళకు ఇల్లు, రెండోది 2 రూపాయల కేజీ బియ్యం. ఈ రెండు మూడోది.
తర్వాత సార్.